ఈ నెల 15 నుంచి రైతులకు సంబంధించి రైతు బంధు డబ్బులు అయితే వేస్తామని చెప్తున్నారు. అంటే గతంలో కేసీఆర్ గారు రైతు బంధు పేరుతో డబ్బులు వేసేవారు. ఇప్పుడు దాన్ని rythu bharosa పేరైతే మార్చడం అయితే జరిగింది. 4 ఎకరాల లోపున్న రైతులందరికీ కూడా జమ చేశారు. ఆ తర్వాత ఉన్న వారిని అయితే వదిలేశారనమాట. దీనికి సంబంధించి ఏ ప్రభుత్వం ఎందుకు వేయలేదని అడిగితే ప్రభుత్వాన్ని నిధుల సమీకరణ చేస్తున్నామని, నిధుల కొరత కారణంగా వేయలేదని చెప్పేసి వారైతే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి కొత్త ఆర్థిక సంవత్సరంలో రుణాల సేకరణ చేసి రైతులకు వేయవలసిన rythu bharosa డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో మనకి ఏప్రిల్ 15 నుంచి రైతులకు సంబంధించి నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. గతంలో rythu bharosa రైతు బంధు పేరుతో ఉన్నప్పుడు ఏదో విధంగా కొంత ఆలస్యమైనా సరే వరుసగా అందరికీ కూడా వేసేవారనమాట. కానీ ఇప్పుడు వీరు ఏంటంటే ముందు కొంతమంది తక్కువ భూమున్న రైతులకు మాత్రమే వేస్తున్నారు, తర్వాత మిగిలిన వారికి వేద్దాంలే అనేటైతే వదిలేస్తున్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో రైతులకు ఇంకా విడుదల చేయాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటికి ఏప్రిల్ నెలలో అయితే విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ ఈసారి మాత్రం ప్రభుత్వం విడుదల చేయకపోతే ఏప్రిల్ నెలలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నమ్మే ప్రసక్తి అయితే లేదనమాట రైతులందరూ కూడా. సో ఇదే ప్రభుత్వానికి చివరి డెడ్లైన్గా చెప్పుకుంటున్నారు రైతులందరూ కూడా. సో మ్యాక్సిమం ఏప్రిల్లో ఖచ్చితంగా ఇవ్వాల్సిన పెండింగ్ rythu bharosa డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సో ఇది మనకు ప్రజెంట్ ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.